హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక healthy juice రెసిపీని చూపించబోతున్నానండి.
ఇంట్లో వేడిని తగ్గించి తక్షణ శక్తిని అందించే మస్క్ మిలన్ జ్యూస్ని మనమే ఇంట్లో క్రీమీ క్రీమీగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా బయట కొనే టేస్ట్ కంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి హెల్దీ జ్యూస్ ప్రిపరేషన్ చూసేయండి. ఇందుకోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం చిన్నవైనా పెద్దవైనా పర్వాలేదు, ఏవో ఒకటి సగ్గుబియ్యం తీసుకొని నీళ్లు వేసి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఏదైనా సరే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి ఫస్ట్, అప్పుడే మంచిదనమాట. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ నానిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది, అలా ఉడికించుకోవాలి. మరోపక్క ఒక మిక్సీ జార్లోకి ఈ మస్క్ మిలన్ని పైనున్న తొక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఖర్జూరం అండి, ఇది బ్లాక్ ఖర్జూరం తీసుకున్నాను. దీన్ని ఒక కప్పు వేసుకోవాలి. లోపలుండే సీడ్స్ తీసేసి ఖర్జూరాన్ని వేసుకోవాలి. ఈ ఖర్జూరం ప్లేస్లో మీరు పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలి. నేను హెల్తీగా చేయడానికి ఇందులో పంచదారకి బదులుగా నేను ఖర్జూరం వేసుకొని ఇదంతా కూడా మిక్సీ పట్టించేసుకున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టించుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని సగ్గుబియ్యం ఉడుకుతుంది కదా, ఇది ఒక 15 మినిట్స్ అయినా ఉడుకుతుంది. ఎందుకంటే సగ్గుబియ్యం బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ మిల్క్ వేసుకోవాలి. మిల్క్ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కావాలనుకుంటే మీరు పంచదార యాడ్ చేసుకోవచ్చు. నేను పంచదారని అవాయిడ్ చేసి పంచదార ప్లేస్లో ఖర్జూరాన్ని వేసుకున్నాను కదా. అలా హెల్తీగా చేసుకోవాలనుకుంటే ఖర్జూరం తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అంతా బాగా పూర్తిగా చల్లారిపోవాలి. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టించుకున్న మస్క్ మెలను, ఖర్జూరం, ఇలాచీ పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మనకి మిల్క్ సగ్గుబియ్యం అనేది కంప్లీట్గా చల్లగా అయిపోవాలన్నమాట. కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇది యాడ్ చేసుకోవాలి.
healthy juice అందరూ తీసుకోవచ్చండి. డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిదనమాట. ఇది డైట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఈ ఫ్రూట్స్ సమ్మర్లో డైలీ తీసుకోవాలన్నమాట. ఇలా జ్యూస్ చేసుకొని తీసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో సగ్గుబియ్యం యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుందండి. ఇప్పుడు చివరగా దీన్ని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని బాగా కూలింగ్ అయిన తర్వాత గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంకా కావాలనుకుంటే ఇందులో సబ్జాలను కూడా ఒక్క 10 నిమిషాల పాటు నానబెట్టుకొని ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు చివరిగా ఇందులో బాదం, కాజు
కాజుని సన్నంగా కట్ చేసుకొని ఆ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. ఇలా మీకు నచ్చే డ్రై ఫ్రూట్ని ఏమైనా వేసుకోవచ్చు. చివరిగా డ్రై రోజ్ పెటల్స్ని లాస్ట్లో చిన్న చిన్నవి వేస్తున్నాను అనమాట. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది జ్యూస్కి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.